హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ kulfi. దీన్ని మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ రెసిపీ కోసం మనము కార్న్ఫ్లోర్ అవసరం లేదు, షుగర్ అవసరం లేదు, ఎలాంటి పౌడర్, మిల్క్ పౌడర్ కూడా అవసరం లేకుండా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేయొచ్చు. దానికోసం ఒక లీటర్ వరకు బర్రె పాలు తీసుకున్నాను. మీరు కావాలంటే ప్యాకెట్ పాలు వాడేవాళ్ళు ఫుల్ ప్యా ఫుల్ ఫ్యాట్ ఉన్న మిల్క్ తీసుకుంటే ఇంకా బెటర్, చాలా బాగా వస్తుంది రెసిపీ. మనకు పాలనే చిక్కగా ఉండాలండి, లేకపోతే మనకు పాలు మరగడానికి చాలా టైం పడుతుంది దగ్గర రావడానికి. ఫస్ట్ మనము ఈ లీటర్ పాలు తీసుకున్నాక దాన్ని ఫస్ట్ మరిగించుకోండి. ఒక ట్వంటీ పర్సెంట్ మరిగిపోయినాక ఇప్పుడు నేనైతే కాజు అండి, ఒక పది కాజులు దాదాపు దీన్ని ఒక మూడు గంటల పాటు ఒక గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకొని నానబెట్టుకోండి. దీన్ని ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మంచి స్మూత్ పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కాజు పేస్ట్తోనే మనకు పాలు అనేది బాగా చిక్కదనం వస్తుంది. మనము కార్న్ఫ్లోర్ కూడా వాడడం అవసరం ఉండదు. ఇప్పుడు మనకు పాలు అనేది మ్యాక్సిమం మరిగిపోయాయండి. దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మరిగిపోయినాక ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న కాజు పేస్ట్ ఉంటుంది కదండి, ఇది దాంట్లో వేసుకోవాలి. మనకు పాలు అనేది మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ మరిగిపోవాలి, అప్పుడే వేసుకోవాలి కాజు పేస్ట్ ఇది. ఇప్పుడు వేసుకున్న కాజు పేస్ట్ని దాన్ని ఒక పది ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు మరిగించుకొని మనకు మ్యాక్సిమం పాలు అనేది కొంచెం చిక్క వచ్చాకనే దీన్ని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. దీన్ని మీరు kulfi రకంగా అయినా లేకపోతే ఏదైనా ఐస్ క్రీమ్ పరంగా అయినా వేసుకోవచ్చు, చేసుకోవచ్చు, kulfi లాగా కాకుండా కూడా. ఇప్పుడు పాలు అనేది చూసారా, ఇలా ఇలా వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు మనకు పాలు అనేది మ్యాక్సిమం మరిగిపోయాయి. ఈ కన్సిస్టెన్సీ వచ్చినాక ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లార పెట్టుకోవాలి. మనం పూర్తిగా చల్లగా అయినాకనే మిగతా ప్రాసెస్ చేసుకోవాలి. చూసారు కదా, చల్లగా అయిపోయినాక పాలు అనేది మనకు ఎంత చిక్కగా అయిపోయిందో ఈ కన్సిస్టెన్సీ రావాలి మనకు, అప్పుడే మనకు kulfi టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో మనము దీన్ని మీరు ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చేసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక దీంట్లో మనము షుగర్ ఏం వాడట్లేదని చెప్పాను కదండి, షుగర్ బదులు దీంట్లో మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. నేను ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం పిస్తా కూడా యాడ్ చేసుకున్నాను, ఒక ఫైవ్ సిక్స్, లేకపోతే అవసరం లేదు. నేను దీ ఒక పావు కప్ వరకు బెల్లం దీంట్లో వేసుకొని మిక్సీ పడుతున్నాను. ఒక మనకు స్వీట్నెస్ అనేది సరిపోతుందండి పావు కప్ వరకు. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి ఈ మిక్సీ పట్టుకున్న వాటిని. దీన్ని నేను kulfi లాగా వాడుతున్నాను. అలా అలా కాకుండా మీరు గ్లాస్లో స్టిక్స్తో కాకుండా మీరు ఇలా కుండలు ఉన్నాయనుకోండి మీ దగ్గర, kulfi కుండలు, ఇది మేము kulfi ఆల్రెడీ షాప్లో తీసుకొని కొన్నాము. ఆ కుండలు ఉంటే నేను దాంట్లో కూడా వేశాను. దానిపైన పిస్తా ఇంకా బాదము గ్రేట్ చేసి పైన డెకరేషన్ లాగా కూడా వేశాను. స్పూన్తో కూడా తినొచ్చండి దీన్ని. మీరు మీరు నై ఏదన్నా బాక్స్లో కూడా వేసుకొని ఐస్ క్రీమ్ లాగా కూడా చేసుకోవచ్చు. kulfi kulfi కాకుండా ఐస్ క్రీమ్ లాగా కూడా చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ స్పూన్తో తినే ప్రాసెస్ కూడా చేసుకోవచ్చు. పిల్లలకు స్టిక్స్తో తినాలంటే చాలా ఇష్టం కాబట్టి ఇలా గ్లాస్లో పెట్టి స్టిక్తో కూడా చేయండి. ఇప్పుడు దీన్ని మనము ఒక సిల్వర్ కవర్ ఉంటే మీ దగ్గర సిల్వర్ కవర్తో కవర్ చేయొచ్చు, లేకపోతే నార్మల్గా మన దగ్గర ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదండి, ఆ కవర్ పెట్టి రబ్బర్ బ్యాండ్ పెట్టేసి దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే పైన ఐస్ కాకుండా ఉండడానికి. ఇప్పుడు నా దగ్గర స్టిక్స్ లేవండి, నేను ఇంట్లో ఉన్న స్పూన్స్ ఉంటాయి కదా, ఆ స్పూన్సే ఇలా పెట్టి రబ్బర్ బ్యాండ్ పెట్టేశాను, కవర్ పెట్టేసి. చూసారు కదా, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. దగ్గర స్టిక్స్ ఉంటే స్టిక్స్తోనైనా చేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు మనము రిఫ్రిజిరేట్ చేయాలి. ఒక నైట్ అంతా ఉంచుకోండి, ఈవినింగ్ చేస్తూనే ఉంటే నైట్ అంతా ఉంచుకోవాలండి. అలా ఉంటేనే మనకు ఐస్ క్రీమ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ కుండ చూడండి ఎంత బాగా వచ్చిందో. తర్వాత నెక్స్ట్ మనకు ఐస్ క్రీమ్ కూడా, మన kulfi కూడా ఇలాగే వస్తుంది. దీన్ని మనము కొంచెం లైట్గా వాటర్లో పెట్టేసి జస్ట్ స్పూన్ని పైకి లాగేస్తే మనకు kulfi అనేది బయటకు వచ్చేస్తుందండి ఈజీగా. జస్ట్ ఇట్లా వాటర్లో పెట్టేసి ఇట్లా అంటే వచ్చేస్తుంది, చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో కుల్ఫీలు. ఇంకేం మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు నా కుకింగ్ స్టైల్ నచ్చినట్టు please like, share and subscribe. Thank you so much for watching and visit again.